ముందు తెలుసుకుందాం అని చెప్పి కూర్చున్నా. ఆ మీటింగ్ లో ఆరుగురు ఉన్నారు. ఎంతమంది? ఇక్కడ అంటే కూర్చోవడానికి ప్లేస్ కూడా లేకుండా వచ్చిన జనాలు కాబట్టి మీ మనసుకు అనిపించారు, నేను అనుకున్నది చిన్నది కాదు, ఇది పెద్ద బిజినెస్ అని మీకు అనిపిస్తుంది. నేనేమనుకున్నా అంటే కంపెనీ చిన్నదే, అలాంటి పెద్ద మనిషి మీటింగ్ వచ్చుడే ఎక్కువ అని అనుకుంటా నేను. ఆ ఆరుగురు ఇట్లా నేను జాయిన్ అయితే ఎంతమంది అవుతారు? ఏడో వ్యక్తి నేను. అరే ఏదో ఇన్కమ్ వచ్చింది అది మాట్లాడిన తర్వాత లాస్ట్ లో ఒకసారి వచ్చిండు. ఆయన మాట్లాడిన ఒక పదిహేను నిమిషాల క్లాసు ఈ రోజు ఈ ఫేస్ ని డెబ్బై నుంచి ఎనభై లక్షల మందికి పరిచయం చేసింది. నా ఫోటో పెడితే ఇంతమంది మీరు వచ్చి కూర్చోవడానికి కారణమైంది. ఆ పదిహేను నిమిషాలు. ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నా అంటే పదిహేను నిమిషాలు ఏం జరిగింది అది కావాలి మనకి. ఎస్ఆర్ వాళ్ళను జాయిన్ అవ్వమనిలే, కొనుక్కోమనిలే, ఈ బిజినెస్ వల్ల నీకు లక్షలు వస్తాయి కోట్లు వస్తాయనిలే, నీ జీవితం మారుతుందిలే, ఈ పని ఏంటిది, ఈ బిజినెస్ ఏంటిది అని చెప్పిన వాళ్ళు. అది అర్థమైంది నాకు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చి నా ఆట నేను ఆడిన, ఇప్పటికే ఆడుతూనే ఉన్నా. ఇప్పుడు మీకు కూడా అదే చెప్తున్నా, డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ ఏంటిది, ఇందులో డబ్బులు జనాలకు ఎలా వస్తున్నాయి, ఏం పని చేయడం ద్వారా ఈ డబ్బు వస్తుంది, మనం చేసే పని సమాజంలో జనాలకు చెప్పుకునేంత గౌరవప్రదమైందా లేకపోతే నీతి మాలిన పనా, ఇది మనకు ముందు అర్థం కావాలి. పైసలు కట్టి కట్టించేది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన రెండో కేటగిరీ. ఎస్ఆర్ నో? నేను మునిగి ఇంకోని ముంచేయడం అనేది నేను చెప్పిన రెండో కేటగిరీకి సంబంధించిన పని. ఇక్కడ అలాంటి పని మనం చేయట్లేదు, వేరే వాళ్ళని చేయమని ఎంకరేజ్ చేయట్లేదు. అది నాకు అర్థమైంది ఆ మీటింగ్ తర్వాత. ఎందుకో నేను మీకు చెప్తా. బిజినెస్ పేరు ఏం పేరు? వెస్టీజ్ అనేది మన కంపెనీ పేరు, అవునా? మన కంపెనీ పేరు వెస్టీజ్. ఈ బిజినెస్ పేరు డైరెక్ట్ సెల్లింగ్. రియల్ ఎస్టేట్ అనేది వ్యవస్థ పేరు, స్పెక్ట్రా అనేది కంపెనీ పేరు. ఎస్ are no? ఏదో శ్రీరామ్ రియల్ ఎస్టేట్స్ అని లేకపోతే ఇంకోటి రియల్ ఎస్టేట్ కంపెనీల పేర్లు ఉంటాయి కదా. రియల్ ఎస్టేట్ అనేది ఏమో వ్యవస్థ పేరు, ఆ పేరు అనేది కంపెనీ పేరు. ఎస్ are no? ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ అనేది మనం చేయబోయేటటువంటి వ్యవస్థ పేరు, అందులో మన కంపెనీ పేరు. ఇప్పుడు మనకి వెస్టీజ్ గురించి తెలుసుకునే ముందు డైరెక్ట్ సెల్లింగ్ గురించి అర్థం కావాలి, అవునా కదా సార్? నాకంటే పెద్దోళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, మంచి మంచి క్యాడర్ ఉన్న వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీ అందరికీ విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్ నేను రిక్వెస్ట్ చేసే పాయింట్ ఏంటంటే, తెలుసుకొని మాత్రమే వెళ్ళండి. హైరాణ పడొద్దు, టెన్షన్ కావద్దు, దుంకొద్దు, మూతి కాల్చుకోవద్దు. ఎందులో ఇందులోనే కాదు, ఎక్కడైనా ఏదైనా డబ్బు వస్తుంది అంటే డబ్బును చూసి జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే డబ్బు ఇప్పుడు నాలుగు కోట్లు ఇస్తే నేను వేసేమన్నారు అనుకో, నేను ట్రై చేస్తాను, పక్క ఉండాలి సార్. అట్లా మనిషిని చంపితే కూడా పైసలు వస్తున్నాయా లేవా? కాబట్టి డబ్బును చూసి నువ్వు పని రాకు, పని చూసి నచ్చితే రండి. పని చూసి మనం పని పని నచ్చి పని చేస్తున్నాం అనుకో సార్, ఎంత డబ్బు వచ్చినా ఫోకస్ తో పని చేసుకుంటూనే పోతాం. Yes sir no? కాబట్టి చెప్తున్నా జస్ట్ ఈ కాన్సెప్ట్. నేను మీకంటే తెలియగలను కదా సార్, నేను మళ్ళీ చెప్తున్నా, నేను డిగ్రీ డిస్కంటిన్యూడ్ క్యాండిడేట్. నేను ఇంటర్వ్యూ పోతే ఆరు సార్లు ఎలగొట్టినాను. నాకు ఇంగ్లీష్ వొకాబులరీ సరిగా రాదు, హిందీ లాంగ్వేజ్ అసలే రాదు, తెలుగులో అట్టట్టు మాట్లాడేటువంటి వ్యక్తి నేను. నా ఇంటర్వ్యూ కూడా నేను ఫేస్ చేయనటువంటి స్థాయి నుంచి తెలంగాణ రీజనల్ సేల్స్ మేనేజర్ వరకు ఆర్డినరీ పర్సన్ గానే నేను వచ్చాను. ఇప్పుడు మీ ముందు కూడా నేను మీకంటే తెలుగులోనే మాట్లాడుతున్నాను. ఒక అడుగు, ఒకటే ఒక అడుగు మీకంటే ఈ కంపెనీలో ముందు వచ్చాను.
ఇంకా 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 రా.
జాగ్రత్తగా మధ్యలో మధ్యలో క్లాప్స్ కొట్టొద్దు ఎవరు కూడా. మీకు కొట్టాలనిపించి ఎండింగ్లో ఏమైనా కొట్టాలని కొట్టండి, మధ్యలో ఏం కొట్టద్దు, వినండి. మీరు చాలా క్లమ్జీగా కూర్చున్నారు, ఫ్యాన్లు లేవు, ఉడకపోస్తుంది, అన్కంఫర్ట్ ఉంది. అయినా నేను చెప్పేది నిజమైతే కూర్చోండి. మీకు ఎక్కడ అబద్ధం అనిపించినా డోర్ తీసి అప్పుడే వెళ్ళిపోండి. రెడీయా? Are you all ready? గట్టిగా. Thank you so much. So concept పేరు ఏం పేరు అని చెప్పిన ఇంకొకసారి. సో డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ ఈ రోజు మనకు వింటున్నాం. ఈ కాన్సెప్ట్ మొదలైంది నైన్టీన్ ట్వంటీలో, పంతొమ్మిది వందల ఇరవైలో అమెరికాలోని కాలిఫోర్నియా సిటీలో ఈ కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ చేసింది మంచి ఉద్దేశం కోసమే మొదలుపెట్టారు. కానీ దాన్ని ఆ మంచి ఉద్దేశంలో నడవటానికి ఓపిక లేని వాళ్ళు, చేతకాని వాళ్ళు దీన్ని రాంగ్ రూట్ లో తీసుకెళ్ళడానికి ఎక్కువ మంది ట్రై చేసి పైసల గురించి మనీ సర్క్యులేషన్లు, పిరమిడ్ స్కీమ్ స్టార్ట్ చేశారు. నోటు నోటు ముందు ప్రింట్ అయింది, దొంగ నోటు. ఓటు ముందు వచ్చింది, దొంగ ఓటు. లీగల్ గా ఎంఆర్ఓ ఆఫీసర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒరిజినల్ పని, లంచం ఇచ్చి చేయించుకోవడం రాంగ్ రూట్. అంటే ఏ బిజినెస్ కానీ ఏ వ్యవస్థ కానీ మొదలవడంతో చెడు లేదు. అది వచ్చింది మంచి ఉద్దేశం, మంచి ఉద్దేశంతో. కానీ దాంట్లో ఈ రాంగ్ రూట్ లో వెళ్ళడానికి ఇష్టపడ ఏమంటారు, రైట్ గా పనిచేయడానికి ఇబ్బంది పడేటోళ్ళు, ఏ అంత కష్టపడి పడతారా, కొంచెం ఇంకో లంచం ఇచ్చి తొందరగా చేయించుకుందాం అనుకుంటే వాళ్ళంతా స్కీములు మొదలు పెట్టారు. అన్నిట్లలో ఉన్నాయి ఆ స్కీములు. ఉన్నాయా లేదా సార్? సార్ మీరు మాట చెప్పండి, just one minute. Real estate మంచిదా చెడ్డదా? సౌండ్ వస్తలే. మోసాలు ఉన్నాయా లేవా? ఇన్సూరెన్స్ మంచిదా చెడ్డదా? మోసాలు ఉన్నాయా లేవా? హోటల్ బిజినెస్ మంచిదా చెడ్డదా? కుక్కలతో బిర్యానీ పెట్టోడు ఉండలేడు. బియ్యం వ్యాపారం మంచిదా చెడ్డదా? ప్లాస్టిక్ బియ్యం తోటి అమ్మేటోళ్ళు ఉండలేరు. ఒక్క వ్యవస్థ చూపెట్టు నాకు, మొత్తం మంచిగానే ఉంటుంది సార్, ఇలా చెడే ఉండదు. ఒక వ్యవస్థ ఏదైనా, తిరుపతి లడ్డు మంచిదా కాదా? చెరువాకం చేసిరా లేదు? మరి ఇంకేడ దూరాడతావు? భూమి మీద ఏ వ్యవస్థ చెడు కోసం మొదలు కాలేదు. పెద్దోళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్న ఈ మాట కొంచెం అర్థం చేసుకోండి. భూమి మీద ఏ వ్యవస్థ కూడా చెడు కోసం రాలేదు, వచ్చినాక చెడు మొదలైంది. కానీ అది స్టార్ట్ అయింది మాత్రం చెడు కోసం. డైరెక్ట్ సెల్లింగ్ కూడా ఒక మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి ఇండస్ట్రీ. ఆ ఉద్దేశం ఏందో నీకు అర్థమైతే కంపెనీ నువ్వే చూస్ చేసుకో, ఏ కంపెనీ అయినా. అయితే నైన్టీన్ ట్వంటీలో న్యూట్రల్ లైట్ అనే ఒక సప్లిమెంట్ ద్వారా స్టార్ట్ చేస్తే మన ఇండియాకి వచ్చింది నైన్టీన్ నైన్టీ సిక్స్ లో, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ కాన్సెప్ట్ the American వే అనే కంపెనీ ద్వారా మన ఇండియాకి వచ్చింది. దాన్ని జనాలు పలకడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆమ్వే ఆమ్వే అని పలికిరు. మీలో చాలా మంది ఆ పేరు విని ఉంటారు, ఎస్ are no? అయితే ఆ కంపెనీ వచ్చినప్పుడు జనాల దగ్గరికి వెళ్ళి, సార్ మేడం ఇగో ఈ బిజినెస్ ఇట్లా చేస్తే మనకి ఇట్లా డబ్బు వస్తుంది అని చెప్పేటోళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. మిగతా నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఏం ప్రమోట్ చేశారంటే, సార్ నేను జాయిన్ అయినా నాకు లక్ష వచ్చింది మీరు కూడా రండి, సార్ నేను జాయిన్ అయ్యే సంవత్సరం అయింది ఇగో ఇల్లు కొనుక్కున్నా మీరు కూడా రండి, సార్ నేను ఇంతకుముందు ఆటో నడుపుకునేది ఇప్పుడు ఆడి కార్లో తిరుగుతున్నా మీరు కూడా రండి. డబ్బులు ఎంత వచ్చినాయి ఎవరెవరికి వచ్చినాయో చెప్పారు తప్ప ఏం చేస్తే వచ్చినాయో చెప్పలేదు. జనాల దగ్గర కూడా ఏం మిస్టేక్ అయిపోయిందంటే, అరే మొన్నటిదాకా నువ్వు ఆటో నడిపేది కదన్నా, ఆడి కారు వచ్చిందా నన్ను కూడా వేసుకొని కింద.
ఇట్లా స్టార్ట్ అయిపోయింది. జనాలు కూడా చాలా ఈజీగా డబ్బులు వచ్చేదానికి అట్రాక్ట్ అవడం స్టార్ట్ చేయడం వల్ల పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదమూడు దాకా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మంచి కంటే చెడే ఎక్కువ జరిగింది. ఆ జరిగినటువంటి చెడుని గమనించినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల పదమూడులో money circulation scheme, pyramid scheme, Ponzi scheme, chain system. మళ్ళీ చెప్తున్నా, chain system, money circulation, pyramid scheme, Ponzi scheme. ఖచ్చితంగా జనాలను మోసం చేసేటటువంటి స్కీమ్లని పూర్తిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసింది. సార్ మీరు పూర్తిగా బ్యాన్ చేసిందని చెప్తున్నారు, ఇప్పుడు లేవా అని అడుగుతారు మీరు. గుట్కా బంద్ చేసిరు లేదా? ఇది కూడా కాదు, బంద్ చేసిర్రు. ఎక్కడ ఆఫీసులు కనబడాయి, స్టోర్లు కనబడాయి, ఆన్లైన్లలో వస్తారు, మీటింగ్లు పెడతారు, పైసలు వసూలు చేస్తారు, అవతల పడతారు. హైదరాబాద్ లో ప్రతి ఐదు కిలోమీటర్కు స్టోర్ ఉంది వెస్టేజ్, ఉందా లేదా? హైదరాబాద్ లోకల్లో మీరు ఎక్కడ నిలబడి, నేను నిలబడి దగ్గర నుంచి ఐదు కిలోమీటర్కు స్టోర్ ఉంటుంది. ఈ పైసలు పెట్టించిన స్టోర్లో ఇది తేడా. అయితే ఏంటిది ఆ బిజినెస్ అనేది? ఇంకొకసారి రెండు వేల పదమూడులో ఈ ఫేక్ కంపెనీలు బంద్ చేసిన అదే గవర్నమెంట్ కంపెనీలు ఇట్లా ఫేక్ ఉంటాయని చెప్పినప్పుడు జెన్యూన్ ఏవో చెప్పాలా లేదా? చెప్పాలే సార్. నువ్వు దెబ్బదాకా హాస్పిటల్కి పోగానే నువ్వు క్యారెట్ తిను, బీట్రూట్ తిను అని చెప్పరు. ముందు రక్తం కారుతుంటే గడ్డ కట్టాలి, అవునా? దాన్ని ఏదో కట్టు కట్టిన తర్వాత ఆపినాక నీకు ట్రీట్మెంట్ చేయాలి. ఎస్ఆర్ నో? పోగానే న్యూట్రిషన్ తిను, బలమైన ఆహారం తినంటే ఇది ముందు ఊసిపోయినాక నువ్వేం తింటే వెళ్ళావు, అవునా కదా సార్? అందుకే జరిగేటటువంటి మోసాన్ని ముందు ఆపాలని రెండు వేల పదమూడులో ఫేక్ స్కీమ్లన్నీ బ్యాన్ చేశారు. బ్యాన్ చేసిన తర్వాత మూడు సంవత్సరాల టైం తీసుకొని ప్రపంచంలో నూట ఇరవై దేశాల్లో డైరెక్ట్ సెల్లింగ్ ఎలా జరుగుతుంది, జనాలకు దీని మీద ఉన్నటువంటి ఒపీనియన్ ఎందుకు అక్కడ అంత స్ట్రాంగ్ ఉంది, ఇక్కడ ఎందుకు ఇంత రాంగ్ ఉంది అని తెలుసుకోవడానికి రామ్ విలాస్ పాస్వాన్ సెంట్రల్ మినిస్టర్, ఆయన మీ అందరు కొంతమంది పేరు ఉంటుంది, ఆయన కన్జ్యూమర్ అఫైర్ మినిస్టర్, ఆయన ఆధ్వర్యంలో వేసినటువంటి కమిటీ ద్వారా రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు, నేను మీకు డేట్ కూడా చెప్తున్నా, వీడియో తీసుకున్న అందరూ ఇంటికి పోయి ఒకసారి వీడియో రివైజ్ చేసుకొని ఆ డేట్ గూగుల్లో కొట్టి సెర్చ్ చేయండి. రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఇండియన్ గవర్నమెంట్ పార్లమెంట్ సాక్షిగా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి ఒక పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ money circulation, pyramid, Ponzi, chain system ఇవన్నీ కూడా మోసాలు, కానీ డైరెక్ట్ సెల్లింగ్ లో ఇలా ఉండే మీరు ఏ కంపెనీలో జాయిన్ అయినా మోసపోవడానికి వన్ పర్సెంట్ కూడా అవకాశం లేదు. పదమూడు పేజీలు ఇచ్చిన గైడ్ లైన్స్ మీకు ఓపిక ఉంటుంది, మొత్తం చదువుకోవచ్చు. ఇంగ్లీష్ లో ఉంటుంది, హిందీలో ఉంటుంది, తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుని కూడా చదవచ్చు. ఇప్పుడు గూగుల్ ఆప్షన్ ఉంది, ఉందా లేదా? చదువుకోవచ్చు. ఇది నెంబర్ వన్. లాక్డౌన్ వచ్చిన తర్వాత నా ఒక్క లైఫ్ ఎఫెక్ట్ అయిందా? జీతాలు, బిజినెస్ చేసుకోవాలి అందరూ ఎఫెక్ట్ అయ్యారు సార్. మరి ఎఫెక్ట్ అయిన వాళ్ళందరూ ఇటువంటి బిజినెస్ లోకి రావడానికి ఎక్కువగా వస్తారా లేదా? వచ్చినా లేదా సార్? ఎక్కువ మంది వచ్చినప్పుడు మోసాలు ఎక్కువైతే తక్కువైతే మోసాలు కూడా పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ భూమి పెరగగానే అందరూ ఒక ప్లాట్ కూడా ఇద్దరు కమిటీ వాళ్ళు కూడా ఉంటారు రియల్ ఎస్టేట్. సార్ అంటే భూమి పెరిగినప్పుడు చెప్తున్నా, I'm not telling అందరూ అటు చేస్తాం కాదు, ఆ మోసం కూడా భూమిలోనే జరుగుతుంది అంటున్నాం. మంది ఎక్కువ అయినప్పుడు తొక్కిసలాట జరిగినట్టు మంది ఎక్కువ ఇటు సైడ్ వచ్చినప్పుడు డెఫినెట్ గా మోసాలు జరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. దీన్ని మరింత కట్టుదిట్టం చేయాలి, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మరింత స్ట్రిక్ట్ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే ఎగ్జాక్ట్ గా లాక్డౌన్ వచ్చేసిన ఇమీడియట్ గా మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేట్ తీసుకొని పద్నాలుగు పేజీల గెజిట్ ఇచ్చారు సార్.
This is not guidelines, ఇది డైరెక్ట్ గా చట్టబద్ధమైనటువంటి ఒక గెజిట్. ఆ గెజిట్ లో కూడా పద్నాలుగు పేజీలో మళ్ళీ క్లియర్ గా రాశారు, ఇగో ఇది మాత్రమే డైరెక్ట్ సెల్లింగ్ రూల్స్, ఇది కాకుండా మీరు ఏ కంపెనీలో జాయిన్ అయినా మోసపోవడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంది, ఇందులో మోసపోయే ఛాన్సే ఉండదు, అదే డైరెక్ట్ సెల్లింగ్. ఆ గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత ఒక లైన్ ఉంది దాంట్లో పద్నాలుగు పేజీలో ఒక లైన్ లో జనాలకు మళ్ళీ మిస్కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఉందని దాని మీద మళ్ళీ ఒకసారి రివైజ్ చేసి రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటి తారీఖున రివైజ్డ్ గెజిట్ కూడా ఇచ్చారు, ఒక లైన్ రివైజ్ చేస్తారు. సో నేను ఏం చెప్పాలనుకుంటే ఇక్కడ కూర్చున్న మీ అందరికంటే భారత ప్రభుత్వం దృష్టిలో డైరెక్ట్ సెల్లింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లీగల్ బిజినెస్. కానీ రియల్ ఎస్టేట్ లో చెడున్నట్టు, ఇన్సూరెన్స్ లో చెడున్నట్టు, విత్తనాల బిజినెస్ లో నకిలీ విత్తనాలు చేసినట్టు, ప్రతి దాంట్లో మంచి చెడు ఉన్నట్టు ఈ ఇండస్ట్రీలో కూడా డైరెక్ట్ సెల్లింగ్ మంచి కాన్సెప్ట్ ఉంది, ఫేక్ స్కీములు కూడా ఉన్నాయి. ఇది ముందు మనం యాక్సెప్ట్ చేయాలి. చాలా మంది చేస్తున్నటువంటి పని ఏంటంటే, సార్ నేను ఇంతకుముందుకు ఇరవై వేలు కట్టిన ఉంది కదా సార్, ఇది కట్టేది కాదురా మగడా అంటే ఇంటలేదు. ఇలా పైసలు డైరెక్ట్ సెల్లింగ్ అంటే పైసలు కట్టేది కాదు, పైసలు కడుతున్నట్టు స్కీమ్ అది. It has been banned by the government of India in the year of two thousand thirteen. రెండు వేల పదమూడులోనే ఈ స్కీమ్లు అన్నింటి బ్యాన్ చేశారు, ఇంక్లూడింగ్ చిట్టి. చిట్టీలు వేస్తాం కదా మనం, దాన్ని కూడా బంద్ చేసింది గవర్నమెంట్. ఇప్పుడు గవర్నమెంట్ యొక్క రూల్ ప్రకారం చిట్టి అనేది ఇల్లీగల్. మనకేదైనా మనకు వేరే దారి లేక ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర చిన్న చిన్న వేసుకోవడం అలా నేను కూడా ఉన్నా, అర్థమైందా? అది ఇల్లీగలే, బట్ గవర్నమెంట్ దృష్టిలో అది బ్యాన్. అది బ్యాన్ చేసినప్పుడే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల పద్నాలుగు ఒక ఒక సర్క్యులర్ కూడా రిలీజ్ చేసింది. జనాల దగ్గర డబ్బులు వసూలు చేసేటటువంటి ఏ స్కీమ్ అయినా చట్ట విరుద్ధమైనటువంటి స్కీమ్. దాంట్లో డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి ఒక సర్క్యులర్ రాస్తారు క్లియర్ గా, ఇగో ఇది మాత్రమే డైరెక్ట్ సెల్లింగ్ అని. ఇప్పుడు నేను మీకు ఎగ్జాక్ట్ గా డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది అది మాట్లాడదాం మనం. రెడీయా? కోపం వస్తుందా నా మీద? అన్నా చేసేది ఏం లేదు, ఉడకపోస్తే కోపం వస్తుంది పక్క, వచ్చినా కానీ వెళ్ళిపోవడం తప్ప చేసేది లేదు. ఓకేనా? సో క్లియర్ గా వినండి, డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ ను గవర్నమెంట్ అంత సీరియస్ గా తీసుకోవడానికి కారణం ఏందో మనకు తెలియాలి. ఇందాక మనం ఏమనుకున్నాం, ఒక వ్యవస్థను రెస్పెక్ట్ చేయడానికి, ఆ వ్యవస్థ వల్ల సమాజానికి జరిగే మంచికి రెస్పెక్ట్ చేస్తారా, పైసలు వస్తే రెస్పెక్ట్ చేస్తారా కదా? పోలీస్ వ్యవస్థ కావచ్చు, వైద్య వ్యవస్థ కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, మున్సిపల్ వ్యవస్థ కావచ్చు, ఏదైనా ఒక వ్యవస్థను మనం రెస్పెక్ట్ చేస్తున్నాం అంటే దానివల్ల మనకు జరిగే మంచికి, దానివల్ల సంపాదించే డబ్బులకు కాదు. ఎస్ఆర్ నో? ఇక్కడ కూడా గవర్నమెంట్ దీని గైడ్ లైన్స్ ఇచ్చి సపోర్ట్ చేసింది, దీనివల్ల సమాజానికి జరిగే ఒక గొప్ప ఉపకారం ఉంది. దానికోసం ఆ ఉపకారం ఏందో మనకు తెలిస్తే ఇది మంచిదా కాదు అర్థమైతే చేయాలో వద్దో తెలుస్తుంది. రెడీయా? రైట్. నాకు ఒక మాట చెప్పండి, అందరు మాట్లాడుతుంటే నేను మాట్లాడు. మీ ఇంట్లో సబ్బు ఉందా? స్నానం చేసిన వాళ్ళే మాట్లాడింది. ఏం కాదు, ఒకనాడు చేయకుంటే ఏమవుతుంది, ఒక్కనాడు చేయకుంటే ఏమవుతుంది, మళ్ళీ చేద్దాం నేను మాట్లాడు. సబ్బు ఉందా? Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, ఇది ఆప్ నై బాత్ కర్ రహే. Cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, ఓసి పౌడరు, సరే, హోటల్ లేకపోతే ఆ పేరు అది ఒక్కటి పక్కన పెట్టండి. సబ్బు, Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, టీ పౌడర్, కాఫీ పౌడర్. నేను చెప్పిన ప్రొడక్ట్లన్నీ మన అందరి ఇళ్లలో ఉంటాయా సార్? చనిపోయిందాక వాడేటివా, మధ్యలో కొద్ది రోజుల తర్వాత ఆపేసేటి? ఖచ్చితంగా వాడాల్సినవి కాబట్టి వీటితోటి మన ఆరోగ్యానికి సంబంధం ఉందా ఏం లేదా? ఎవ్రీడే వాడేటి కాబట్టి వీటిలో మన ఆరోగ్యం కూడా ఉంది. ఎందుకు అంత మాట అన్నారు సార్? ఆరోగ్యంతో వీటి సంబంధం ఏంటంటే, ఒక వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది, అవునా? అదే వంట నూనె నెత్తి మీద ఎంటికలు ఉండాలా ఊసుకోవాలని డిసైడ్ చేస్తుంది. చర్మం యొక్క ఆరోగ్యాన్ని, చర్మం లోపల క్యాన్సర్ కణాల ఉత్పత్తిని, బాడీలో జీర్ణ వ్యవస్థ పనితీరుని, ఆఖరికి మన ఇంట్లో ఆడపిల్లలు ఏ వయసుకు పెద్ద మనిషి అవ్వాలనే దాంట్లో కూడా నూనె పాత్ర ఉంటుంది, ఉంటుందా? ఇన్ని రకాల రోగాలను డిసైడ్ చేసే వంట నూనె, కుకింగ్ ఆయిల్ మంచిది వాడుకోవాలన్నా ఏది ఆఫర్లో అగ్గోకి వస్తే అది వాడుకోవచ్చు. గట్టిగా మాట్లాడాలి. కుకింగ్ ఆయిల్ మాత్రమే మంచిది వాడుకోవాలన్నా ఒంట్లోకి పోయేటివన్నీ మంచిది వాడాలి. ఒంట్లోకి పోయేటి మాత్రమేనా ఒంటికి వాడేటి కూడా? బండలు తుడిచేది, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, బాత్రూమ్ కడిగేది. బాత్రూమ్ కడిగేది కూడా మంచిది ఎందుకు వాడాలి సార్ అంటే, బాత్రూమ్ కడతాడు ముక్కు మూసుకొని కడతారు కదా, మొత్తం మూస్తారా? మొత్తం మూస్తే మూసినట్టే. అంటే వాసన మనం బాత్రూమ్ క్లీనర్ నుంచి వచ్చే స్మెల్ మొట్టమొదట మనకు వస్తుందా బ్యాక్టీరియాకి వస్తుందా? అంటే బ్యాక్టీరియా కంటే ముందు ఎఫెక్ట్ అయ్యేది ఎవరు? బాత్రూమ్ క్లీనర్ నుంచి వచ్చే కెమికల్ స్మెల్ వల్ల కూడా నీ బ్రీతింగ్ సిస్టమ్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది నేను చెప్పింది కాదు, డాక్టర్ చెప్పిన మాట. ఫ్లోర్ క్లీనర్ నుంచి కూడా నీ ఆరోగ్యానికి సంబంధం ఉంది. ఆఖరికి ఇంట్లో చీమలు రాకుండా గీసేటటువంటి లక్ష్మణ రేఖ చాక్పీస్ ఉందా, దాని నుంచి వచ్చే పౌడర్ స్మెల్ కూడా నీ శ్వాసకోశ వ్యాధులకు కారణం. సో ఓవరాల్ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఇంట్లో వాడేటటువంటి ప్రతి ఒక్క ప్రొడక్ట్ లో నీ కుటుంబం ఆరోగ్యం లింక్ అయి ఉంది, ఉందా? కుటుంబం ఆరోగ్యంతో సంబంధం ఉన్న ఈ ప్రొడక్ట్లని షాప్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలన్నా లటక్కున పోయి కుటుక్కు వేసుకురావాలి. ఎప్పుడు కుకింగ్ ఆయిల్ మీరు సెలెక్ట్ చేసిర్రు? లేదు. సోప్ సెలెక్ట్ చేస్తారా పోయి? లేదు. ఫ్రీడమ్ ఆయిల్ ఇవ్వవా ఐదు నిమిషాల డబ్బా? సంతూర్ సబ్బులు ఇవ్వవా నాలుగు? చిక్ షాంపూ ఇవ్వవా? లైజాల్ ఇవ్వవా? హార్పిక్ ఇవ్వవా? ఏదో మన అత్తగారింటి పేర్లు అయినట్టు వాళ్ళు ఎవరో మనకు అర్ణం ఇచ్చినట్టు పేర్లు పెట్టేస్తాం, అవునా? ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఫ్రీడమ్ ఆయిల్ అనే పేరు మీ మైండ్ లోకి ఎట్లా వచ్చింది? ఎవరైనా ఇంటికి వచ్చి చెప్పోయిరా?
యాడ్ యాడ్.
ఎట్లా తెలిసింది? అడ్వర్టైజ్మెంట్ ద్వారా, అవునా? ఇప్పుడు ఇంకో పాయింట్ చెప్పండి, ఏ రోజైనా షాప్ పోయి స్టిక్కర్ టిక్లీ కొట్టురా, స్టిక్కర్ అనగానే ఇటు చూస్తారు దయ్యాలు చూస్తారు. అరే మీరు ఏదో పాజిటివ్గా చూస్తే నాకు తెలుసు అని నేను అనుకుంటా. స్టిక్కర్ తెలుసా అందరికి? తెలుసా తెలియదా? షాప్కి వెళ్ళి ఎప్పుడైనా పలానా కంపెనీ స్టిక్కర్ ఇవ్వవా అని అడిగిరా? సెలక్షన్ చేస్తారు, అవునా? రబ్బర్లు, పిన్నీసులు, ఫోన్ వెనుక పౌచు, అన్న వాచ్ సెలెక్ట్ చేస్తారా లేదా? ఇక మాట్లాడరు. ఏదో సావుకొచ్చి కూర్చున్నట్టు కూర్చుంటారు. ఏదైనా సంతాప సభలా అది చూడు ఎంత మంచిగా మాట్లాడాలి, ఎట్లా గెలవలేరు ఇంటికాడ మనల్ని. గీనే మాట్లాడమనే కదా అడిగింది, జాయిన్ అవ్వమనే కాదుగా. మీరు ఇట్లా కూర్చుంటే ఉబ్బరం మిమ్మల్ని డామినేట్ చేస్తుంది, మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇన్వాల్వ్ అవుతారు, అవునా కదా? వాచ్ సెలెక్ట్ చేస్తారా? పోయి పలానా కంపెనీ వాచ్ చేయమంటారా? చేస్తారా లేదు సార్? క్యాప్, బెల్ట్, పైసలు లేకున్నా ఏతులకు వెనక జేబులో పెట్టే పర్సు. ఇప్పుడు నేను చెప్పినటువంటి స్టిక్కర్ కాడికి వెళ్ళి పర్సు దాకా దేనితోటైనా ఆరోగ్యానికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేకపోయినా సెలెక్ట్ చేస్తా. పర్సు వాడకపోతే ఏమవుతుంది? ఫోన్ పే, గూగుల్ పే ఉన్నాయి, ఆ పర్సులో ఏముండే అన్ని కార్డులే ఊడిపడేది, అవునా కదా? బెల్ట్ పెట్టుకోకపోతే మహా అయితే పైన చూసిపోతుంది. అంతకు మించి ఆరోగ్యానికి వచ్చే నష్టం ఏమి? మెజారిటీ బెల్ట్ పెడతాళ్ళు సోక్కే పెడతారని నా ఉద్దేశం, అవునా కదా? ఇప్పుడు కేవలం స్టైల్కు పెట్టొద్దని చెప్పడం నా ఉద్దేశం కాదు. వాచ్ నేను ఎప్పుడు చూడను, జస్ట్ సోక్కే పెట్టుకున్నాయి. అవును సార్, ఎవరు అన్నారు తెల్లగున్నావు కదా నల్ల వాచ్ బాగుంటుంది పెట్టింది. ఇంకా వాచ్ టైం ఎప్పుడు మన ఫోన్లో లేవన్నీ. సో జస్ట్ దీన్ని స్టైల్ కోసం పెట్టినటువంటి దీన్ని పది పదిహేను షాపులు తిరిగి కొన్నా నేను. మీరు కూడా చాలా మంది కొనండి. అమ్మ ఒకసారి మీ లేడీస్ ఫోన్లు చూపెట్టు, ఇంకా ఇలా పౌచ్ చూడరా, ఖతర్నాక్ ఖతర్నాక్.